సంగారెడ్డిలో వాలీబాల్ టోర్నమెంట్ ఘనంగా ముగిసింది. సంగారెడ్డి అంబేద్కర్ మైదానంలో సంగారెడ్డి వాలీబాల్ క్లబ్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఒకరోజు వాలీబాల్ టోర్నమెంట్ విజయవంతంగా ముగిసింది. మొత్తం ఇరవై జట్లు పోటీపడగా ఉత్కంఠభరితంగా జరిగిన ఈ పోటీల్లో విజేతలకు సంగారెడ్డి వాలీబాల్ క్లబ్ సభ్యులు ఆదిల్ పాషా బహుమతులు ప్రదానం చేశారు. టోర్నమెంట్ను తెలంగాణ యువజన సంఘాల సమితి రాష్ట్ర అధ్యక్షుడు కూన వేణుగోపాల్ టాస్ వేసి ప్రారంభించి అనంతరం క్రీడాకారులకు ప్రోత్సాహకరమైన సూచనలు చేశారు. విజేతగా నిలిచిన సంగారెడ్డి ఆదిల్ పాషా జట్టుకు రూ. ఐదు వేల నగదు బహుమతి, రన్నరప్గా నిలిచిన IT Hyderabad campus జట్టుకు రూ. రెండు వేల నగదు బహుమతి అందజేశారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ మధు, సేనాపతి, జియా, నర్సింలు, సురేష్, పవన్ తదితరులు పాల్గొన్నారు.
సంగారెడ్డి జిల్లా హెడ్క్వార్టర్లో టోర్నమెంట్ నిర్వహించడం ఒక గొప్ప విషయం, సంతోషకరం. ఈ రోజుగా ఆదిల్ ఆధ్వర్యంలో ఘనంగా మొత్తం వివిధ మండలాల నుంచి వచ్చిన టీమ్స్ ఈరోజు పోటాపోటీ జరిగిన టీం ఆటగాళ్ళు గెలుపు ఓటమి సహజమే. గెలుపు గెలవడము గొప్ప, ఓడిపోయిన వ్యక్తి మళ్ళీ గెలవడానికి ప్రయత్నం చేయడమే ఆట గొప్పతనం. ఇలా నెక్స్ట్ ఒక జరిగే నెక్స్ట్ నవంబర్ డిసెంబర్ ఆదిల్ పెడతాను చెప్పిండు. నా వంతు సహకారం కూడా నేను చేస్తాను ఎంతో కొంత. ఈ నెక్స్ట్ ఇయర్ ఇప్పుడు ఇప్పుడు టోర్నమెంట్ చిన్నగా జరిగింది. నెక్స్ట్ నవంబర్లో గ్రాండ్ పెద్ద ఎత్తున జరిగితే అప్పుడు అన్నదానం అన్ని కూడా ఏర్పాటు చేయొచ్చు మనం వచ్చే ఆటగాళ్ళకు. ఇంతతో ముగిస్తాను.
All the team players, please report, please line up. All the team players line up in court number one. Please come forward. Collectorate, collectorate team, please line up. Line up. పరిచయ కార్యక్రమం పూల వేణు గారితో. ఒకసారి అందరూ క్లాప్స్ కొట్టాలండి, ప్లీజ్ క్లాప్స్. కలెక్టరేట్ గట్టి క్లాప్స్. స్టేడియం క్లబ్ టీం ఆహ్వానం మేరకు కూన వేణు గారితో పరిచయం.
Service.
ఈరోజు ఒక టోర్నమెంట్ పెట్టుకొని మీ ఫస్ట్ ప్రైజ్, సెకండ్ ప్రైజ్, అదేవిధంగా అద్భుతమైనటువంటి కార్యక్రమాలు నాంది పలికినటువంటి వీళ్ళందరూ కూడా చేస్తున్నటువంటి మా నర్సింగన్న గారికి, మా ఆదిల్ పాషా జియాబాయ్ కొడుతున్నంటే మామూలు ముచ్చట కాదు. చాలా మంది ఫేర్ అండ్ లవ్లీ పెట్టుకుంటే అందంగా ఉంటారేమో కానీ ఎవరైతే వాలీబాల్ ఆడతారో ఫేర్ అండ్ లవ్లీ అవసరం లేదు, బ్యూటీ పార్లర్ అవసరం లేదు. ఎంత అద్భుతమైన నిజంగా. అదేమో నీకు చేపించేస్తాను ఆదిల్ పాషా, ఓ ఆధార్ కార్డు తీయద్దు, మా కరెక్ట్గా చేద్దాం. దా జియాబాయ్ దా.
Good service. Minus ball. Wow, good decided the ball. Point goes to करीब में एक पॉइंट, एक पॉइंट जीत के करीब में। Good service. वाह, good good defence, good defence for Nani. जमाने के libero. Very good, very good cutting. वाह, what a placement. Ball गया सोहेल भाई के हाथ में। ओ very good placement, good defence, good defence. Match ऐसा चल रहा है कि तू या मैं, आर या पार। Good shot. Ball ball उन्हीं के हाथ में जाते। Good service. Block. But shoot out. Very good, good shoot. What a pass. Ball was decided.
Adil కూడా స్పెషల్ thanks. ఏక్ దో మినిట్. ఫస్ట్ టోర్నమెంట్ ఆదిల్ నిర్వహించినటువంటి టోర్నమెంట్ లో రన్నర్ అప్ గా ఐఐటి హైదరాబాద్ వారికి మన ఈ గ్రౌండ్ తరపున కూడా శుభాకాంక్షలు. గట్టి చప్పట్లు కొట్టి కొద్దిగా కంగ్రాట్స్ చెప్పండి. అన్నా, ఇటన్నా, నాయన. యాభై ఏ ఒకరు లేవండి. రెండు సెట్లలో ఫినిష్ చేశారు.